sub junior విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ రామరామ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ డాన్ ఆ జత మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగులు ఎనిమిది వందల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర జత మూడు వేల ఆరు వందల మూడు అడుగుల ఐదు వందల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ సింగమలై మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, మధ్యన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని సోమిశెట్టి చంపయ్య వెంకయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారు రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని పావులూరు వీరస్వామి చౌదరి గారు, బలిపురం, బలిపురం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది అడుగుల నాలుగు వందల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని బేరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకుల మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై ఆరు అడుగుల పది అంగుళ దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతిని వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల నూట పద్దెనిమిది అడుగుల రెండు అంగుళ దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఎమ్మటే జూనియర్ విభాగానికి ప్రదర్శన స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఎమ్మటనే స్టార్ట్ అవుతుందండి. మన ఛానల్ లైవ్ ఏమంటే.